హాయ్ అండి అందరికీ Sunday special అనమాట. ఇంకా పానీపూరి అయితే ప్రిపేర్ తర్వాత చేయొచ్చు అని చెప్పేసి ఇంకా దాన్ని ప్రిపేర్ చేసి మొత్తం పక్కన పెట్టేసానండి. ఇప్పుడైతే మాత్రం నేనైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అన్నయ్య 1 కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాడండి. దాన్ని అయితే నేను ఏ విధంగా ఫ్రై చేసుకుంటాను అనేది అయితే మీకైతే చూపిస్తాను. మీరు ఏ విధంగా ఫ్రై చేస్తారని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా అలా చేసి ఇలా చేసాను కాకుండా నేను మా మమ్మీ అయితే చేస్తున్నాం అనమాట. ఏ విధంగా చేస్తాం అనేది అయితే నీకైతే చూపిస్తాను ప్రాసెస్ ఇదంతా. మీరు ఎలా చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయటం మర్చిపోవద్దు. నేను ఫ్రై ఎలా చేసుకుంటానో చూపిస్తాను, చూసేయండి. సరేనండి, ఇంకా నా స్టైల్లో మాత్రం చికెన్ ఫ్రై ఎలా చేస్తాను అయితే చూపిస్తాను. చేస్తుంటే మా నాయనమ్మ మా బుడ్డి ఏడుస్తుందని చెప్పి బుడదాన్ని ఆడిస్తుంది. ఈ బండిలోనే మా అమ్మ చికెన్ అయితే ఉడకబెట్టేసిందండి. మనం తెప్పల్లో చేసే కూరల కన్నా కానీ బాండీలో చేసుకుంటే ఆ టేస్ట్ అనేది మారిద్ది అనమాట. నేనైతే ఇది ఎప్పుడైనా బాండీలోనే చేస్తానండి, ఇంకా అట్లా విడిగా చేయను. దేంట్లో చేసినా కానీ కొంచెం టేస్ట్ మార్పుగా ఉంటుంది. ఇంకా చికెన్ ఫ్రైకి నేనైతే ఆయిల్ ఎక్కువ పోస్తున్నానని మా అన్నయ్య చూడండి ఏమంటున్నాడు, మీరేనండి నవ్వు వస్తుంది.
నూనె అయిపోతుందా అసలు? 15 కేజీలు నూనె డబ్బా అడుగు పట్టిందా డబ్బా ఇప్పుడే.
ఎవడకు కావాలయ్యా నీ బోర్డు నూనె డబ్బా అంటుంది. చికెన్ ఫ్రై కంటే ఆయిల్ అయితే మరింతే పడుతుందండి. నేను ఎప్పుడైనా కొంచెం వేస్తాను. ఈసారి మరింత వేసి నూనెలో ముక్కలు అనేది వాడిచితే ఎట్లా ఉండేదో చూద్దాం. మా చిట్టు తల్లికి పొరగొడు పోతుంది. ఇంకా ఆయిల్ హీట్ అయిందా లేదని ఒకటి వేస్తే అవ్వలేదండి. మా అన్నయ్య వచ్చేసి మా అమ్మాయి మూతి మీద కొడతా ఆడిస్తూ ఉన్నాడు. మా అమ్మాయి కంటే మా అన్నయ్య కంటే చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. ఇంకో పక్క ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆనియన్స్ అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. మా బుడ్డమ్మ అయితే ఈ మధ్య పాగుతుందండి. ఇంకా నేనైతే నా డెసిషన్ అయితే ఏంటంటే, మొన్న అన్నప్రాసన చేసేటప్పుడు పాకిస్తారు కదండి, మనం ఏం ముందు పెడితే అయ్యే మనం కాళ్ళకి చేతులు అడ్డం పెడితే పోయి దొల్లు పట్టుకుంటారు. అట్లా కాకుండా మా చిట్టి తల్లి ఇంకా తనే పాకి ఏం పట్టుకునిద్ది అనేది మేము ఇప్పుడు దాకా వెయిట్ చేస్తాం. తనంతట తానే పాకాలి, అంటే మేము ఏం చేయకుండానే ఏం పట్టుకునిద్దో చూడాలి అని చెప్పి ఇప్పుడు వరకు అయితే ఆగామన్నమాట. అమ్మాయికి 10thకి అంటే 10వ తారీఖు 8th month కూడా వచ్చేస్తుంది. ఇప్పుడే బాగుతుందండి, 7వ నెల సగం వచ్చిన కాడ నుంచి పోగుతుంది. ఈరోజు అయితే తీస్తాము. ఇంకా ఎప్పుడెప్పుడు బాకిద్దా, ఎప్పుడెప్పుడు చేద్దామా, షూట్ చేద్దామా అనుకుంటున్నాం. ఇంకా చికెన్ ఫ్రై అయితే మాటలోనే ఫ్రై అదే ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి అనమాట. చికెన్ ముక్కలు అయితే వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలండి బాగా.
ఆయిల్లో మరింత పడుతుందండి ఫ్రైకి అయితే. ఎంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ముక్క అంత బాగా ఫ్రై అయిపోయిద్దండి. చాలా టేస్టీగా ఉండిద్ది, యమ్మీగా ఉండిద్ది కదా బుడ్డమ్మ. నేనైతే వాయిస్ ఎవరైతే మా బుడ్డమ్మ ఓ నవ్వుతుంది. వద్దులే నువ్వు నవ్వట్లేదులే మమ్మీ. ఇంకా అసలు ఏడిసిందంటే ఇంకేడు పాపదండి. ఇంకా మా అమ్మ ఏడిసిద్దని నేను తొందరగా వీడియో కూడా తీయలేనమాట. ఏడిస్తే గుక్కబట్టి పోయిద్దని చెప్పేసి సరిగ్గా వీడియో కూడా నేను తీయను, ఆ వీడియోకి కోఆపరేట్ అయితే వచ్చిందని చెప్పేసి. ఓ పక్క మా మమ్మీ మా బుడ్డిదాన్ని ఆడేస్తుంటే మా నాయనమ్మ చప్పట్లు కొడుతుంది, మా అన్న ఏమంతే తీస్తూ ఉన్నాడు. మా మమ్మీ వాళ్ళకి ఇలా అంటనమాట, ఎండబడితే తలస్నానం చేస్తామని చెప్పేసి అంతే ఉన్నారండి. ఏంది రెడీ అవ్వలేదని అయితే అనుకోవద్దు. ఇంకా ఇంట్లో పరిస్థితి, బుడ్డమ్మాయికి స్నానం చేయించాను, నేను చేయలేదు, బుడ్డమ్మకి అనమాట చేయించింది. ఇంకా అన్నయ్య ఏమో మధ్యలోనే ఇంటికి వచ్చేసాడు, పని లేదని, పని మనిషి లేదని. బావ అయితే పని చేస్తా ఉన్నాడంట. చికెన్ ఫ్రై అయితే గ్యాస్ మీద అయితే ఫ్రై అవుతా ఉందండి. ఇంకా మా బుడ్డమ్మ అయితే మాత్రం నవ్వులు మామూలుగా లేదు, వాయిస్ ఓవర్ కూడా ఏం లేదు నన్ను. మా షక్కం తల్లి అంటున్నావింది. ఈ మధ్య మా అమ్మాయికి 8వ నెల కూడా దగ్గర పడుతుంది, అంటే నెలలు పెరిగి కొద్ది పెద్దది అవుతుంది కదండి. నిద్రే పోవట్లేదు, ఎక్కువసేపు ఆడటమేనమాట. అట్లా ఉయ్యాలు వేస్తుంటే ఒక అరగంటకి 10 నిమిషాలకే లెగుస్తుంది. ఇంకా ఈ వీడియో ఏం నేను ఇస్తుందండి, వీడియో తీసేటప్పుడు కూడా అంతే అడ్డంకులు, ఎవరో ఒకరు పట్టుకోవటమే. చికెన్ ఫ్రైలో మాత్రం వెండి కొబ్బరి, అల్లం, చిన్నులపాయ, కరివేపాకు ఆ నాలుగిటిని అయితే వాటర్ పోయకుండా పొడి పొడిగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఫ్రై అనేది చాలా బాగా వచ్చిందండి. చికెన్ అనేది మసాలా అనేది ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది, అంత ఎమ్మీగా కూడా ఉండిద్ది. నాకైతే చాలా బాగా నచ్చింది చికెన్ ఫ్రై అలా చేయడం అంటే. ఓ పక్క మా అన్న ఏదో జోకులు వేస్తూ ఉంటే నేను మా మమ్మీ అయితే నవ్వుతూ ఉన్నాము. ఇంక మా అమ్మ వచ్చేసి ఫోన్ పట్టుకోవడం అస్సలు రాదండి మా అమ్మకైతే, నన్నే తీస్తూ ఉంది పద్దాకలా. ఇంకా ఏందమ్మా నన్ను తీస్తున్నావు చికెన్ తీయనంటే, నాకెళ్ళి మాటలో పడి చికెన్ తీయకుండా నా మొహాన్నే వీడియో తీస్తూ ఉంది.
గోడ ఓపెన్ ఉంది. ఫ్రై అన్న చేయ, కారం ఎంత వేయాలి చెప్పు పిల్లకి.
చూసారు కదా. ఇంకా నేనేమో అన్ని వాటిలో కావాల్సినవి వేసుకుంటున్నాను, కారం అవన్నీ వేసుకుంటే మా అమ్మ ఫోన్ పట్టుకొని నా మొహమే తీస్తూ ఉంది.
లేమ్మా
నాకేమో నన్ను తీస్తుంది అనుకోవట్లేదండి, చికెన్ తీస్తుందేమో అనుకున్నాను.
లేమ్మా, ఏడకు పోన్లే కానీ అమ్మా
ఇంకా మధ్యలో ఎందుకో ఫోన్ చూశాను అనమాట, ఏంటమ్మా ఏం తీస్తున్నావు అనగానే ఏం లేదండి.
ఊళ్ళోకి పోదాంలే, ఊళ్ళోకి పోదాంలే,
ఏమొచ్చేసి మా చెల్లెలు ఇప్పుడు దాకా కెమెరా పెట్టుకుంది, మా అన్న పెట్టుకుంటా మా అమ్మాయిని అయితే ఏడిపిస్తున్నాడండి.
రామ్మ ఊళ్ళోకి పోయేద్దాం. లే అమ్మాయి, లే అమ్మాయి,
ఏమొచ్చేసి మా బాబాయ్ కూతురు అనమాట, మా కాడే ఉండిద్ది, మీరు అందరం కలిసి ఉంటాము.
ఎందుకమ్మాయి రాంది? లే అమ్మాయి పోదాంలే, ఊళ్ళో పోదాం లే అమ్మాయి.
వాళ్ళేమో మా ఇంటి వెనక.
మేము ఇటు సైడ్ అనమాట ఉండటం. ఇంకా అందరం కలిసి మా చిన్నమ్మ వచ్చేసి ఆపరేషన్ చేయించుకుందండి. అందుకే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట. మా అమ్మాయి మా బాబాయ్ ఏడే ఉంటున్నారు. నేనైతే చికెన్లో సాంబారు కారం అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మాత్రం ఉంచిన మసాలా అలానే కొత్తిమీర అవన్నీ వేసుకొని తిప్పేసుకుందామండి. ముక్క అయితే ఏగిపోయింది ఎర్రగా, చూసారు కదా. ఈ ఫ్రై వాసనకే నాకు కడుపు నిండిపోయేటట్టుంది. తినకుండా ఎందుకుంటాం, ఎంత కడుపు నిండా. చికెన్ ఫ్రై అంటే అలా ఉండిద్దండి. మనం చికెన్లో కావాల్సింది ఎక్కువ ఆయిల్ పట్టిద్ది అనమాట. ఆయిల్ మసాలాని బట్టి టేస్ట్ వస్తుంది ఏదైనా కానీ. మీరు ఏ విధంగా చేస్తారనేది అయితే తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ చేయండి. అసలు కంపల్సరీగా మర్చిపోవద్దు. నేను చేసింది అయితే మీకు చూపించాను కదా. ఇలా ట్రై చేసిన వాళ్ళు ఉంటే టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. నేను చేస్తే మా అమ్మ వీడియో తీస్తా తీస్తేనే ఒక ముక్క లేపేసేసిందండి. చూసారు కదా. నేను మళ్ళీ సాంబార్ ఎందుకు వేస్తున్నానంటే చాలా టేస్టీగా ఉంది కాబట్టి. ఇంకా వంట అయింది, తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. తినేటప్పుడు తీయాలనుకున్నాను కానీ మీరు నా సౌండ్ అంటే నెగిటివ్ కామెంట్ పెడతారు, అది కూడా తీయలేదు. ఇంకా మా అమ్మ తినేది కూడా ఎందుకులేమ్మా దిష్టి తగిలిద్ది, బాగుంది బాగుంది అన్నావు కదా అని అంటుంది. బావ అయితే వచ్చాడండి. ఇంకా ఫ్రై పెట్టి పంపిస్తే ఫస్ట్ టైం ఏం అంక చెప్పకుండా సూపర్గా ఉంది నచ్చిందని చెప్పేసాడండి. ఇంకా బాగా నచ్చిందంటే ఉంటామా, అబ్బో మురిసిపోతామండి మనం అయితే. మనం ట్రై చేసింది బాగున్నా బాగాలేకపోయినా బాగుందని చెప్తే చాలా సంతోషపడతాము. ఏం వచ్చేసి చెప్పాను కదా మా అమ్మాయి రెడీ అయింది. మళ్ళీ చూడండి ఎట్టుందో, ఎమ్మటనే ఆయిల్ పెట్టేసుకుంటుంది. ఆయిల్ పెట్టేసుకొని నైట్ డ్రెస్ వేసింది. చాలా చేదరండి మా అమ్మాయికి అయితే. మా బుడ్డమ్మ వచ్చేసి మాట్లాడడానికి ట్రై చేస్తుందండి. చూసారా, నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం ఆలస్యం తెగ చూసేస్తుంది ఫోన్ అయితే మాత్రం. మా అమ్మాయి కూడా బాగా సెల్ అలవాటు అయిందండి. నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చిన్నపిల్లప్పుడు నా పక్కనే ఉండిద్ది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా చిట్టి తల్లి అయితే సెల్ తెగ చూసిద్ది అనమాట. చిన్నపిల్లలకి సెల్ అసలే చూపించకూడదండి. నేనేమో అట్లా చూపించేసాను. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.